కల చెదిరింది, కథ మారింది. ఏదో చేద్దామనుకుని ఢిల్లీ వెళ్లారు, చతికిలపడ్డారు. ఏపీ ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన ఆయనకే కాదు, పార్టీ నేతలకు కూడా నిరాశనే మిగిల్చింది. ఒకరో ఇద్దరో మినహా ఏ నేత తమ నేతతో కలవడానికి ముందుకు రాలేదు. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో తారసపడ్డవారు తప్పితే ఏ ప్రముఖ నేత కలవలేదు. తమ నేత ఢిల్లీ వస్తే ఏదో జరిగిపోతుందని ప్రచారం చేసిన tdp నేతలు కంగుతిన్నారు. bjp, కాంగ్రెస్ మినహా మిగిలిన నేతలను కలవమని చెప్పారు. కానీ కొందరు కాంగ్రెస్ నేతలను కలవక తప్పలేదు. ఏ ప్రముఖ నేతతోనో మంతనాలు లేకపోవడంతో అసలు రెండో రోజు పార్లమెంటుకు రాకూడదని ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. కేవలం మీడియాకు, ఇంటర్వ్యూలకు మాత్రమే పరిమితమైపోయారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన ఎంత ఆసక్తి కలిగించిందో అంత నీరసం తెప్పించింది. ఇది వైసీపీ శ్రేణుల మాట కాదు, tdp నేతలే అంగీకరిస్తున్న విషయం. పార్లమెంట్ ప్రాంగణంలోకి ప్రవేశించినప్పటి నుంచి కేవలం కెమెరాల కోసమేనట్లుగా గాంధీ విగ్రహానికి పుష్పాంజలి, పార్లమెంట్ మెట్లకు మొక్కడం వంటివి వీడియోల్లో చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఇక ఎన్డీఏతో తెగతెంపులు చేసుకున్న తమ నేతకు ఎన్డీఏ వ్యతిరేక పక్షాలు ఘన స్వాగతం పలుకుతారని tdp నేతలు అంచనా వేశారు. కానీ పార్లమెంట్ సెంట్రల్ హాల్కు చేరుకున్న ముఖ్యమంత్రిని పరిచయం ఉన్న సీనియర్ ఎంపీలు కుశల ప్రశ్నలు వేశారు. tdp ఎంపీలు పార్లమెంట్లోని ఇతర పార్టీ నేతల వద్దకు వెళ్లి chandrababu వచ్చారని, కలవాలనుకుంటున్నారని చెప్పి మరీ వాళ్లను ముఖ్యమంత్రి వద్దకు తీసుకొచ్చారు. అందులో భాగంగానే కొందరు chandrababu తో పార్లమెంట్ సెంట్రల్ హాల్లో కలిశారు. ఏపీకి జరిగిన అన్యాయం, మోడీ చేసిన అన్యాయమని వారికి కొంతసేపు chandrababu తాను చెప్పదలుచుకున్నది చెప్పారు. ఇక శరద్ పవార్, ఫరూక్ అబ్దుల్లా మినహా మిగిలిన వారిలో ఎవరూ పెద్ద నేతలు లేరనే చర్చ జరుగుతోంది. దాదాపు రెండు గంటల సమయం గడిపినా ఆశించిన స్థాయిలో నేతలతో chandrababu మాటలు కలపలేకపోయారు. ఇప్పుడు ఇది tdp శిబిరంలో నిరాశనే మిగిల్చింది. ఇక తొలి రోజు పర్యటనపై ముఖ్యమంత్రి సైతం అసంతృప్తితో ఉన్నట్లు ఆ హావభావాలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో రెండో రోజు పార్లమెంటు వద్దకు వెళ్లకూడదని నిర్ణయించారు. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్తో సమావేశమయ్యారు. జాతీయ స్థాయిలో ప్రొజెక్ట్ అవ్వడం కోసం జాతీయ టీవీ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తామంటూ ఆహ్వానించారు. అదేవిధంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మీడియా సమావేశం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ముఖ్యమంత్రి chandrababu పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఉండగానే అటుగా పార్టీ ఎంపీలతో కలిసి ప్రధాని వెళ్లారని, కానీ chandrababu ను పట్టించుకోలేదనే వార్తలు వస్తున్నాయి. గతంలో రెండు ఫ్రంట్లకు కన్వీనర్గా వ్యవహరించి నిన్న మొన్నటి వరకు ఎన్డీఏలో భాగస్వామిగా ఉంటూ సీనియర్ రాజకీయవేత్తనని చెప్పుకునే chandrababu కు ఢిల్లీలో సరైన ఆదరణ కరువైందని tdp నేతలే అంగీకరిస్తున్నారు. ఇక కాంగ్రెస్ నేతలతోనూ కలవాలని chandrababu ప్రయత్నాలు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే రాహుల్ గాంధీ ప్రత్యేక హోదా అంశంపై గుంటూరు వచ్చిన సమయంలో ఆయన కాన్వాయ్పై టొమాటోలు, కోడిగుడ్లతో tdp కార్యకర్తలు దాడి చేశారు. దీనిపై chandrababu క్షమాపణ చెప్తే గానీ తాము chandrababu తో కలవడానికి సిద్ధంగా లేమని టెన్ జనపద్ నుంచి సందేశం వచ్చినట్లు తెలుస్తోంది. అయితే గత రాత్రి chandrababu కొందరు కీలక వ్యక్తులతో రహస్య సమావేశాలు జరిపారని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆరోపించారు. ఎవరిని ఎందుకు కలిశారో చెప్పాలని డిమాండ్ చేశారు. దీంతో మొత్తంగా ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన tdp శ్రేణులు ఊహించిన దానికి భిన్నంగా సాగింది. వారి అంచనాలు తలక్రిందులు చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.